Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయం నాలుగో వచనం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఈ వాక్యం అనేది నా జీవితంలో కరెక్ట్గా నెరవేరింది. నేను ఏ కోరికైతే కోరుకునున్నానో, ఎలా జరగాలి, నా ఏదైతే ఆశించానో అలా జరిగితే బాగుండు, అది కదా నాకు జరగాలని నేను ఆశిస్తుంది, అలా జరగ జరిగితే బాగుండని ఏదైతే మనసులో అనుకున్నానో, ఏదైతే దేని గురించి ఇలా జరగాలని ఆలోచించానో అది కరెక్ట్గా సఫలపరిచానండి తండ్రి. ఈ వాక్యం నా జీవితంలో నెరవేరింది, మీ జీవితంలో కూడా నెరవేరే ఉండిద్ది. ఒక్కసారి జ్ఞాపకాల్లోకి వెళ్ళండి. అయితే ఈ వాక్యం నా జీవితంలో ఏ విషయంలో నెరవేరిందో చెప్తాను. నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత బీకామ్ కంప్లీట్ చేశాను. కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు టెన్త్ ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత డిగ్రీతో ఆపేసి చాలామంది మ్యారేజెస్ అలా చేసుకుంటారు. కానీ నానేందంటే ఏదైనా ఇంకా నెక్స్ట్ బిఎడ్ కానీ, లేకపోతే ఎంబీఏ కానీ, లేకపోతే బ్యాంక్ ఎగ్జామ్స్, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలామంది రాస్తున్నారు కదా, రైల్వేస్ అని. డిగ్రీ తర్వాత చాలా ఎగ్జామ్స్ రాశాను నేను కూడా. నానేమో గవర్నమెంట్ జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబ్ ఉంటే మనకు ఒక సేఫ్టీ ఉంటుందని నాన్న చెప్తాడు. నాకేమో ఇంట్రెస్ట్ లేదు. నాకేంటంటే నా కోరిక ఏంది, నా ఆలోచన ఏంది అంటే, నాకు NWS రీడింగ్ అంటే పిచ్చి, చిన్నప్పటి నుంచి కూడా ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. నాకు NWS రీడింగ్ అంటే ఇష్టం, అటే అటు సైడ్ వెళ్ళాలని నేను. నానేమో ఆహా లేదు, ఈ బ్యాంక్ జాబ్స్ ప్రిపేర్ అవ్వు, కోచింగ్ కూడా పంపించాడు. వద్దు నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న అంటే ఊరుకోడు. మళ్ళీ వాళ్ళని ఎదిరించి మాట్లాడ్డానిక ఏదన్నా మాట గబక్కన మాటకు మాట అందామని నోటి దాకా వచ్చిందంటే వెంటనే వాక్యం గుర్తొచ్చింది. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని వాక్యం గద్దించింది. మళ్ళీ సైలెంట్ అయిపోతా. అలానే నా కోరిక నేను చంపుకోలేను. నాన్న కోరిక నాన్న మాట చొప్పున ఏదో వెళ్తున్నాను, వెళ్ళ వెళ్ళమంటే ఇష్టం లేకపోయినా సరే వెళ్తున్నాను. కోచింగ్ తీసుకున్నాను, ఒక సిక్స్ మంత్సే కోచింగ్ తీసుకున్నాను, రాశాను, చాలా ఎగ్జామ్స్ రాశాను, బ్యాంక్ జాబ్స్ అని, ఆర్ఆర్బి అని, ఎస్ఎస్సి అని, ఇంకా చాలా రాశాను. ఐబిపిఎస్ అని, ఐబిపిఎస్ రాశాను. అప్పుడు తెలుగు మీడియం ఉంది నాకు, డిగ్రీ అయిపోయినప్పుడు తెలుగు మీడియంలో రాశాను. అందులో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. కానీ జాబ్ రావాలంటే సిక్స్టీ పర్సెంట్ ఉండాలని చెప్పనని ఇచ్చారు. నాకు రాదు జాబు. కానీ నా కోరికేమో ఎన్ని రాసినా సరే ఇంట్రెస్ట్ లేకుండా ఎన్ని రాస్తే మాత్రం ఏం ఉపయోగం అండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ఇంట్రెస్ట్ ఉండి గనక మనం రాయగలిగితే ఖచ్చితంగా వచ్చిద్ది. ఇష్టం లేదు, నా కోరిక ఇది కాదు, ఆలోచన అసలు అంతకన్నా అది కాదు, నాది వేరే, నా మైండ్ అంతా దాని మీద ఉంది. ఎలా అని చెప్పినని నాన్నకు చెప్తే వినట్లేదు, ఇంట్లో వాళ్ళు చెప్తే వినట్లేదు. ఇక ఎవరికి చెప్తే పని అయిద్దో, ఎవరైతే నా కోరిక నెరవేర్చగలరో తండ్రి ఆలోచన ఇచ్చాడు.
వాక్యం ద్వారా నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. నేను సఫలపరుస్తానమ్మా, నీ కోరిక ఏందో నాకు చెప్పు అన్నట్టు తండ్రి వాక్యం ద్వారా మాట్లాడాడు. వెళ్ళి ఇక ప్రార్థనలో కూర్చున్నాను. అయ్యా నాకైతే ఆలోచన, నా కోరిక అది, నాకు తలాంత ఇచ్చారు, మీరిచ్చిందే, నేనేదో నా స్వతహాగా నాకు వచ్చింది కాదు, మీరిచ్చిన తలాంతది. ఆ ప్ర దాని ప్రకారం నేను అటు అటు సైడ్ వెళ్ళాలని నా కోరిక. నాకు NWS రీడింగ్ అంటే చాలా ఇష్టం కలిగేలా చేసింది మీరే, ఎందుకంటే అది తలాంత ఇచ్చింది మీరే. నానేమో ఇటు చేయమంటున్నాడు, బ్యాంక్ ఎగ్జామ్స్ అంటాడు, గవర్నమెంట్ జాబ్ అంటాడు. ఎంత గవర్నమెంట్ జాబ్ సంపాదించినా ఇష్టం లేకుండా చేయలేం కదండి. చేసినా కూడా ఒక తృప్తి అనేది ఉండదు కదా. అదే మనకి మనసుకి నచ్చిన పని, అది ప్రైవేట్ జాబ్ అయినా లేకపోతే అది చిన్న పని అయినా జీతం తక్కువైనా కూడా ఒక తృప్తి అనేది, ఒక సంతృప్తి అనేది మనకి ఉండిద్ది కదా. మనకు నచ్చిన ఫీల్డ్లోకి మనం వెళ్తే. నాన్న చెప్తే చెప్తేనేమో నేను చెప్తే వినడు, పోనీ ఎదిరించి మాట్లాడానుక వాక్యం ఒప్పుకోవట్లేదు, వాక్యం గద్దిస్తుంది, ఇదిగో మీ అమ్మ నాన్న మీద అరవకూడదు, నువ్వు సైలెంట్గా ఉండని. ఇక ఏం చేయాలి? వెళ్ళి మోకాళ్ళ మీద తండ్రి దగ్గర కూర్చున్నాయిక. నాకైతే ఇష్టం లేదయ్యా, గవర్నమెంట్ జాబ్ లేకపోయినా పర్వాలేదు, ఈ ఫీల్డ్ ఇప్పుడు మీరు నాకు ఏదైతే తలాంత ఇచ్చారో ఆ తలాంతులోనే నేను స్థిరపడాలి, నా ఆలోచన నా కోరికను సిద్ధింపజేస్తానని మీరు చెప్పారు, మీరే చేయాలి, ఇక నాకు సంబంధం లేదు, మీరే నాన్నతో మాట్లా నాన్న మనసు మార్చండి, నాన్న మనసు మార్చి, మీరే నాన్న మనసు మార్చి నా కోరికన నా కోరిక ఏదైతే సిద్ధింపజేస్తారని మీరు చెప్పారో అదే ఫీల్డ్లోకి నన్ను స్థిరపరచండి అదే ప్రార్థనలో పెట్టాను. అదే ఆలోచన, అదే కోరిక తండ్రి పాదాల ముందు పెట్టాను. వాక్యంలో ఏదైతే తండ్రి చెప్పాడో నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక, సఫలపరిచాడు నాకు. ఇక ఎన్ని ఎగ్జామ్స్ రాసినా రావట్లేదు, కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఆ కాంపిటీషన్లో మనకున్న నాలెడ్జ్కి ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్ అంటే అంతే కదా, అంతకన్నా నేను అంతకన్నా ముందుకు వెళ్ళలేను. ఇంకా అప్పుడు ప్రెగ్నెంట్తో ఉండి డెలివరీ అయిన వన్ మంత్ కూడా సచివాలయ జాబ్స్ పెడితే దానికి కూడా రాపిచ్చాడు. అంతే, వన్ మంత్ బాబుని ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళి రాసొచ్చాను. పది మార్కులు తగ్గాయి జాబ్ రావడానికి, టెన్ మార్క్స్ తగ్గాయి. దేవుని చిత్తం లేనప్పుడు మనం ఎన్ని రాస్తే ఏం ఉపయోగం, రాదు కదా. అసలు నా కోరిక అది కాదు కదా, నా ఆలోచన నా నా ఇష్టం అంతా అది కాదు, దానికి సంబంధించింది కాదు కదా. ఇక తండ్రి ఏదైతే సఫలపరుస్తాను సఫలపరచును గాక అని తండ్రి ఏదైతే చెప్పాడో దాని ప్రకారమే ఇక అందులో జాబ్స్ రావని అర్థమైపోయింది. రావు కదా, రాలేదు, అది పక్కన పెట్టేస్తే ఇక ఏదైతే నా నేను కోరిక కలిగి ఉన్నానో దా ఫీల్డ్లోకి తండ్రి తీసుకెళ్ళిపోయాడు. ఇక ఎలా వెళ్ళిందో తెలియదు, నాన్న మనసు ఎలా మారిందో తెలియదు.
ఇక పంపించాడు. ఇక సరేనమ్మా నీ ఇష్టం, మరి నువ్వు చేసుకో అని NWS రీడింగ్ జాబ్ వచ్చింది. మళ్ళీ నాకు క్లాసికల్ అంటే ఇష్టం కదా, క్లాసికల్ టీచర్, డా డ్యాన్స్ టీచర్గా ఒక స్కూల్లో మార్నింగ్ స్కూల్కి వెళ్ళేదాన్ని, నైట్ ఈవినింగ్ స్కూల్ అయిపోయిన తర్వాత NWS రీడింగ్కి వచ్చి NWS రీడింగ్ చేసి ఇంటికి వెళ్ళేదాన్ని. అలా రెండు కోరికలు రెండూ సిద్ధింపజేశాడు. నా ఆలోచన కూడా తండ్రి సఫలపరిచాడు. ఇప్పుడు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత, అదే మ్యారేజ్ కాకముందు రెండు చేసేదాన్ని, మ్యారేజ్ అయిన తర్వాత కూడా వేరే వేరే కంపెనీలో, వేరే వేరే హైదరాబాద్కు, హైదరాబాద్ కదా, హైదరాబాద్ వచ్చిన తర్వాత వేరే వేరే ఫీల్డ్కి వెళ్ళడానికి టెలికాలింగ్ కానీ ఇంకా అట్లా కస్టమర్ కేర్లో నాకు అది అది ఇంట్రెస్ట్ లేదు. ఎక్కడికి వెళ్ళినా ఇవే దొరుకుతున్నాయి జాబ్స్, నాకు ఇష్టం లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎలా నాకు ఎవరు తెలియదు, రికమెండేషన్ అసలు ఎవరు తెలియదు, అసలు కొత్త పెళ్ళైన తర్వాత అప్పటిదాకా ఆంధ్రాలో ఉండే, మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వస్తే ఏం తెలిసింది. కానీ నా తండ్రి నాతో పాటు ఉన్నాడు. నా తండ్రి నాకు ముందుండి నన్ను నడిపించాడు. నేను ఏ ఉద్యోగం అయితే కోరుకున్నానో, ఎలాంటి కోరిక, ఏ ఫీల్డ్ అయితే కోరుకున్నానో అదే ఆ టీవీ ఛానల్లోనే, యూట్యూబ్ ఛానలే, యూట్యూబ్ ఛానల్లోనే ఉద్యోగం ఉద్యోగం వచ్చేలా చేశాడు తండ్రి, వచ్చేలా చేశాడు. జీతం తక్కువైనా ఒక తృప్తి, సంతోషంగా చేస్తాం కదా మనకు నచ్చిన పని అయితే. మనకు నచ్చని పనికి ఒక లక్ష రూపాయలు నెలకు వచ్చినా కూడా తృప్తి అనేది, ఆనందం అనేది, హ్యాపీనెస్ అనేది ఉండదు కదా. జీతం తక్కువైనా కూడా నాకు నచ్చిన పని చాలా హ్యాపీగా చేసుకుంటా చేసుకుంటా ఉన్న తర్వాత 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 ఇక మళ్ళీ జాబ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అయింది, రావడం పోవడం ఇబ్బంది అయింది కాస్త. ఎట్లా అని చెప్పని అనుకుంటే దేవుని కృపను బట్టి తండ్రి మళ్ళీ ఆ ఫీల్డ్ను వదిలిపెట్టేలా చేయలేదండి. ఇంట్లో ఉండే ప్రాజెక్టులు ఇంటికే వచ్చేలా చేశాడు తండ్రి. వాయిస్ ఓవర్ ప్రాజెక్టులు దేవుడు తండ్రి తండ్రి తన ఇచ్చిన తలాంతు. నా కోరిక అదే, ఇక అందులోనే నేను స్థిరపడిపోవాలి. నాకు గవర్నమెంట్ జాబ్ లేకపోయినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, నాకు నచ్చిన ఫీల్డ్లో నేను స్థిరపడాలి అని ఆ కోరిక అంతే బలంగా తండ్రి బలపరిచాడు. నా కోరికను సిద్ధింపజేశాడు. నా ఆలోచన యావత్తును కూడా సఫలపరిచాడు తండ్రి. ప్రాజెక్టులే ఇంటికి వస్తున్నాయి. మీలాగే ఇప్పుడు చాలామంది, మీలో కూడా చాలామంది జాబ్స్కి పెడతా ఉంటారేమో లింక్డ్ఇన్లో, ఇండీడ్లో, ఇంకా చాలా ఉన్నాయి కదా. అలా నేను కూడా చాలా వాటిని పెట్టాను, ఫ్రీలాన్సర్లో ఫ్రీలాన్స్లో పెడతానే ఉన్నాను. వాటి ద్వారానే ప్రాజెక్టులు వచ్చాయి. ఇంట్లో ఉండే వాయిస్ ఓవర్ ప్రాజెక్టులు కొన్ని వందల ప్రాజెక్టులు చేసే కృప తండ్రి ఇచ్చాడు. నా నా ఆలోచన మొత్తాన్ని కూడా తండ్రి సఫలపరిచాడు. ఇప్పుడు మళ్ళీ తండ్రి పని చేయడానికి కూడా నా వాయిస్ తండ్రి చిన్న తల అంతే. ఇక మళ్ళీ వేరే వేరే వాటికి చేస్తున్నా కూడా ఎందుకనో మధ్యలో ఒక ఒకలాంటి బాధ అనేది వచ్చింది. అంటే దేవునికి దేవుని పని చేయలేకపోతున్నానే, తండ్రి ఇచ్చిన తలాంతు తండ్రి కోసం నేను ఉపయోగించలేకపోతున్నానే, నా కోసమే నేను ఉపయోగించుకుంటున్నాను, నేనే డబ్బులు సంపాదించుకుంటున్నాను, నా వరకు నేను చూసుకుంటున్నాను, కానీ తండ్రి పని చేయలే, వాడు తండ్రికి తండ్రి పనికి వాడలేకపోతున్నానే అని తండ్రి మళ్ళీ ఆలోచనిచ్చాడు. ఆలోచనిచ్చిన తండ్రి మళ్ళీ అదే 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 ఆలోచించి, కానీ స్క్రిప్ట్ లేకుండా నేను నా అంతటి నేను చెప్పలేను, ఎలా, నా వల్లైతే కాదు నాకు తెలుసు. మళ్ళీ తండ్రి పాదాల దగ్గర కూర్చున్నాను. అయ్యా ఇది నీ చిత్తమే, మీ చిత్తమే అయితే ఆలోచన ఇచ్చింది మీరే, మీరిచ్చిన తలాంతు మీకోసం వాడడానికి అది మీ చిత్తమే అయితే మీరు నాతో ఉంటేనే నేను ముందుకెళ్ళగలను. నేను సబ్స్క్రైబర్ చేయండి, అందరూ నా ఛానలే చూడండి, నన్నే ఫాలో అవ్వండి నేను చెప్పను. ఎందుకంటే మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు మీకు దగ్గర అవ్వాలి. నేను కాదు, మనుషుల వైపు ఎవ్వరు చూడకూడదు. మీకు దగ్గరయ్యే మనసు మీరు బిడ్డలకు ఇస్తేనే నేను ముందుకెళ్ళగలను. ఎవరెవరికి చేరవేయాలి, ఎంతమంది చూడాలనేది మీ చిత్తం, ఇక నాకు సంబంధం లేదు అని అది కూడా తండ్రికి అప్పగించేసి అప్పుడు మొదలు పెట్టానండి. సెవెన్ మంత్స్ అయింది ఇప్పుడు ఛానల్ పెట్టి. దేవుని కృపను బట్టి, నా ఆలోచన కాదు, తండ్రే ఇచ్చాడు ఆలోచన. ఆ కోరిక అయితే నీ కోరిక సిద్ధింపజేసి, ఆ కోరిక అయితే NEWS రీడింగ్ అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. అది నా కోరిక, నేను కలిగి ఉన్నదంటే తండ్రి ఇచ్చిన తలాంతు. దాన్ని బట్టే ఆ ఫీల్డ్ నేను ఇష్టపడ్డాను, కోరుకున్నాను, నా కోరికను సిద్ధింపజేశాడు. మళ్ళీ ఆలోచన ఇచ్చింది కూడా తండ్రి. ఇదిగో మరి యూట్యూబ్ ఛానల్ పెట్టు, ఎందుకంటే నేను ఒక ఏదో మిస్ అవుతున్నాను, ఏది ఏదో మిస్ అవుతున్నాను, దేవుని పని చేయలేకపోతున్నానే, తలాంతి ఇచ్చింది తండ్రి కానీ దేవుని కోసం వాడలేకపోతున్నానే అని ఆలోచన కలిగించాడు తండ్రి. ఆలోచన చొప్పున తండ్రే ముందుకు తీసుకెళ్తున్నాడు. అందుకే మీరు ప్రార్థన చేయండి, తగ్గింపుతో ఉండండి. మనం తండ్రికి ఇష్టంగా జీవిస్తే ఖచ్చితంగా మనం ఏదైతే కోరుకుంటామో, మనం ఎలాంటి ఆలోచన కలిగి ఉంటామో దాన్ని సఫలపరుస్తాడండి తండ్రి. వంద మంది వ్యతిరేకించిన, వెయ్యి మంది వ్యతిరేకించిన మన తండ్రి వాళ్ళందరి మనసులు మార్చి మనకు నచ్చిన ఫీల్డ్లోకి మనల్ని స్థిరపరుస్తాడు. అంత గొప్ప శక్తి తండ్రికి లేదంటారా? ఇంక ఎవరికైనా ఉందంటారా? ఈ భూమి మీద కానీ, ఆకాశం అందు కానీ, భూమి క్రింద కానీ ఎవరికైనా మనిషి ఆలోచనలు మార్చగల శక్తి ఎవరికైనా ఉందంటారా? ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా ఎవ్వరికి లేదు కదా. మన తండ్రికి ఉందండి. మన తండ్రి గొప్ప దేవుడు. మన తండ్రి ఎంత శక్తి గలవాడు. నోటి మాటతోనే సృష్టిని చేశాడు తండ్రి.
ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు కూడా, మీకు కూడా ఏదో ఒక కోరికలు ఉంటాయి. మీరు నచ్చిన ఫీల్డ్లో మీకు వెళ్ళాలని మీకు ఉండిద్ది. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళ ఇష్టాలే మన మీద, అంటే వాళ్ళకు కూడా ముచ్చట కదా, నా తల్లి నా బిడ్డ అలా చదవాలి, నా బిడ్డ ఇది అవ్వాలి, ఆ జాబ్ సంపాదించాలి, ఇలా చదవాలని ఉండిద్ది. మనకి ఒక కోరిక ఉండిద్ది. కానీ ఆ కోరిక వాళ్ళకి వాళ్ళని ఎదిరించలేము. ఈ కాలంలో అయితే చాలామంది ఎదిరిస్తున్నారు. ఆహా, మీరు ఏమైనా అనుకోండి, మీరు ఎట్లా ఏడుతారు నవ్వుతారు, నాకు సంబంధం లేదు మీతో, నా ఫీల్డ్ నా ప్యాషన్ అది, నేను మాత్రం నేను వెళ్ళాల్సిందే అని ఎదిరించేసి తల్లిదండ్రులు వెళ్ళిపోతున్నారు. కానీ దేవునికి భయపడే వాళ్ళు, ఇప్పుడు మనం తండ్రి వాక్యం వింటున్నాం, వాక్యానికి భయపడాలి. తల్లిదండ్రుల విషయంలో మనం వాక్యానికి భయపడాలి. అట్లా దేవుని విషయాన్ని వాక్యానికి భయపడి నేను మాటకు మాట చెప్పకుండా వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడకూడదు. గబక్కన మాట అందామంటే వాక్యం గద్దిస్తా ఉండిద్ది. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు. తండ్రిని తల్లిని సన్మానించాలంటే ఇక నువ్వు ఎదురు మాట్లాడొద్దు, నువ్వు సైలెంట్గా నువ్వు తగ్గు అని ఒక గద్దింపు అనేది మనకు కలిగిద్ది. అలా తగ్గించుకోవడం తండ్రి అలవాటు చేశాడు. వాక్యానికి భయపడడం అలవాటు చేశాడు. అలా తగ్గబట్టి నా కోరికను తండ్రి సిద్ధింపజేశాడు. ఆ ఆలోచన మొత్తాన్ని కూడా సఫలపరిచాడు. ఇప్పుడు ప్రతిరోజు కూడా తండ్రి ఇచ్చిన తలాంతు వాయిసే కదా, వాయిసే కదా. దేవుని కృపను బట్టి ఎక్కడ ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయాలన్నా, న్యూ యాడ్స్కి యాడ్స్ చదవాలన్నా, NEWS రీడింగ్ అన్నా చాలా ఇష్టం నాకు. కానీ ఇప్పుడు ఇక ఆలోచన తండ్రి మార్చేశాడు. అది కాదు నాకు ఇంపార్టెంట్, అది ఎంత చదివినా ఎంత చేసినా లోకపరంగా అది గతించిపోయింది. కానీ ఇది కదా స్థిరమైంది, నా తండ్రి మాట, నా తండ్రి పని, నా తండ్రి దగ్గరికి అందరినీ నా దేవుని చిత్తంలో నా తండ్రి ప్రతి ఒక్కళ్ళని పట్టుకోవాలి, తగ్గింపు జీవితాన్ని అందరికి అలవాటు చేయాలని తండ్రి ఆలోచనించాడు. మీకున్న ఆలోచన, మీకున్న కోరికలు కూడా తండ్రి దగ్గర పెట్టండి. అది న్యాయంగా ఉండాలి. ఇంట్లో వాళ్ళని ఎదిరించి అలా వద్దు, ఒకళ్ళని బాధ పెట్టేలా వద్దు. మీరు మీ మనసు ప్రశాంతంగా ఉంచుకుని, అయ్యా ఇదిగో నాకు ఈ కోరిక నాది, ఇలా అవ్వాలని నా కోరిక, కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మీ చిత్తం అయితే, నా కోరిక న్యాయమైందైతే, మీకు ఇష్టమైందైతే నా కోరికని సఫల సిద్ధింపజేయండి. నా ఆలోచన మీకు కరెక్ట్ అయితే, మీ చిత్తమే అయ్యి నాకు ఆలోచన మీరిచ్చింది అయితే నన్ను ముందుకు తీసుకెళ్ళండి, నా ఆలోచన యావత్తును సఫలపరుస్తానని చెప్పారు. సఫలపరచండి అయ్యా అని తండ్రి పాదాలు పట్టుకోండి. మా నాన్న వినలేదు, అమ్మ వినలేదు, అన్నయ్య వాళ్ళు వినలేదు, ఎవ్వరు వినలేదు. ప్రతి ఒక్కళ్ళు ఏ అంత నీ ఇష్టమైనా, మీ మీ అమ్మోళ్ళ మాట వినవా అంటారు కదా.
అలా ఎప్పుడు ఎవరితో చెప్పించుకోలేదునండి దేవుని కృపను బట్టి. ఎందుకంటే వాక్యాలు గద్దిస్తూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకుండా, అలానే మనకు నచ్చని పని చేసి ఆ ప్రశాంతత లేకుండా ఉండే కన్నా దేవుని పాదాలు పట్టుకోండి. ఇప్పుడు తండ్రి ఈ మాట మీతో చెప్తున్నాడు. మరి మీలో ఎంతమందికి ఎంతమంది ఏ ఏ కోరికలతో ఉన్నారు, ఏ ఏ ఆలోచనలతో ఉన్నారో నాకు తెలియదు. తండ్రికి తెలుసు కదా. ప్రతి ఒక్కరి హృదయాలోచనలు తండ్రి వశంలోనే ఉంటాయి కదా. అందుకే మీరు ఆలోచించండి. మీరు ఏ కోరికైతే కోరుకుని ఉన్నారో అది న్యాయంగా ఉండాలి. దేవునికి వ్యతిరేకం, వాక్యానికి వ్యతిరేకమైంది అయితే వద్దు. దేవుని చిత్తమైతే తండ్రి అయ్యా ఇదిగో నాది ఈ కోరిక నాకు వచ్చింది, కలిగింది, ఈ ఆలోచనతో నేనున్నాను, నా ఆలోచన మీకు ఇష్టమైతే అది కరెక్ట్ అయితే నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇంట్లో వాళ్ళతో నేను ఎవరితో నేను గొడవలు పడను, ఆ మనసు నాకు రానివ్వద్దు, కానీ నా కోరికని సిద్ధింపజేస్తానని మీరు చెప్పారు, నా కోరిక సఫలపరచండి అయ్యా అని దేవుని పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా అందులో ఆ ఫీల్డ్లోనే తండ్రి స్థిరపరుస్తాడు. అంత గొప్ప శక్తి మన తండ్రికి ఉందండి. మనమేమో మనుషుల వైపు చూస్తాము, ఇంట్లో వాళ్ళని ఎదురిచ్చు, వాళ్ళు ఒప్పుకోకపోతే నీకెందుకు, నీ కోరిక, నీ ఆలోచన, నీ భవిష్యత్తు, నీ ఫ్యూచర్ ముఖ్యం అని ఫ్రెండ్స్ సలహాలు ఇస్తూ ఉంటారు. అది కాదండి, లోకస్తుల మాట వినొద్దు. దేవుని వాక్యానికే మనం భయపడాలి. తండ్రి దగ్గరే మన కోరిక పెట్టాలి. అయ్యా ఇది నా కోరిక, నా నేను ఈ కోరిక కలిగి ఉన్నాను, ఒకవేళ ఇది మీ చిత్తం కాకపోతే నా ఆలోచన మార్చేసేయండి అని అడగండి. మీ చిత్తం అయితే నేను ఇలా ఆలోచించడం, ఇలా ఈ పని చేయాలనుకోవడం మీ చిత్తం అయితే, ఆలోచన ఇచ్చింది మీరే అయితే సఫలపరచండి, నాకు తోడుగా ఉండి నా ముందుండి మీరు నడిపించండి అని అడగండి. ఖచ్చితంగా తండ్రి ముందుకు తీసుకెళ్తాడు. నన్ను తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్లు అయ్యారు ఏడు నెలలకి? Twenty six thousand. Twenty six thousand సబ్స్క్రైబర్లు అవ్వడానికి నేనేమన్నా పెద్ద పెద్ద దైవజనరాలనా, పెద్ద పాస్టమ్మనా? కాదు కదా. అసలు నేనే పాటిదాన్నో, నేను ఏదో దేవుని తలాంతను బట్టి NWOS రీడింగ్, వాయిస్ ఓవర్ ప్రాజెక్టులు చేసుకుంటా ఉండేదాన్ని. అలాంటి తండ్రి కోరిక ఆలోచన ఇచ్చి ఆలోచన యావత్తు సఫలపరచుకుంటా ఇక్కడ దాకా తీసుకొచ్చాడు తండ్రి. మిమ్మల్ని కూడా తీసుకెళ్తాడు. మీ మనసులో ఏ కోరికతో అయితే మీరు ఉన్నారో ఆ కోరికను సిద్ధింపజేసి మీరు ఏ ఆలోచనతో ఉన్నారో ఆ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని తండ్రి చెప్తున్నాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మా కోరిక యావత్తును సఫలపరిచిన తండ్రి, కోరికను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరుస్తానని చెప్పిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ మాటలు వింటున్న మీ బిడ్డలు ఏ ఏ కోరికలతో, ఏ ఆలోచనతో ఉన్నారు నా తండ్రి, ఎలా ఉండాలని బిడ్డలు కోరుకుంటున్నారు, ఏ ఉద్యోగం కోరుకుంటున్నారు, ఏ వ్యాపారం చేయాలని ప్రభా ఆలోచన కలిగి ఉన్నారు, ఎలాంటి ఫీల్డ్లో ఉండాలని బిడ్డల ఆలోచన కోరికతో ఉన్నారు, మీకు మాత్రమే తెలుసు. ఆ బిడ్డలు కలిగి ఉన్న కోరిక నా తండ్రి అది సరైనదైతే, వాళ్ళకి మంచి భవిష్యత్తు మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే నా ప్రభ ఆలోచన యావత్తును సఫలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. నా నేను కలిగి ఉన్న కోరికని మన్నించి నా ప్రభ, మరి నాకు ఏదైతే ఇష్టమో అదే ఫీల్డ్లో నేను స్థిరపడేలా కృప చూపించిన దేవా మీకే స్తోత్రం. అదే అద్భుత కార్యాన్ని ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైతే ఏ ఏ కోరికలతో ఏ ఏ ఆలోచనతో ఉన్నారో మీ చిత్తంలో మీరే ముందుండి నా ప్రభ ప్రతి ఆలోచన యావత్తును సఫలపరచమని అడుగుచు, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.